నమస్కారం ప్రజలారా. ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి పేపర్లోని ముఖ్యాంశాలు చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, ఇంత ఇప్పుడు వరకు చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని లైక్ చేయండి, దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ మర్చిపోకండి. మన వార్తల్లో చూసే ముందు నిన్న మన తెలంగాణలో ఆ ఫార్మాసిటీ కోసం కొడంగల్లో జరిగిన కలెక్టర్ల మీద దాడి మీదనే ఎక్కువ ఫోకస్ ఉందండి పేపర్లలో. లగచర్ల దాడిలో కేటీఆర్ ప్రమేయము, రిమాండ్ రిపోర్టులో స్పష్టం చేసిన పోలీసులు. ఫోన్ ఆడియో రికార్డులో ఎంత ఖర్చైనా ముందుకెళ్లాలని కేటీఆర్ ఆదేశాలు. ఆదేశాలతోనే రంగంలోకి పట్నం నరేందర్ రెడ్డి, వ్యూహాన్ని అమలు చేసిన సురాజ్ రాజ్. ఏవన్నగా పట్నం ప్రధాన కుట్రదారుడు ఆయనే. ఐజీ నిందితుడు సురేష్ రాజును ఉసిగొల్పించినట్లు వెల్లడి. కేబీఆర్ పార్కులో ఉండగా పట్నం అరెస్టు. వికారాబాద్లో విచారణ తర్వాత కొడంగల్ కోర్టుకు పద్నాలుగు రోజుల రిమాండు. చెర్లోపల్లి జైలుకు తరలింపు. ఏటూగా సురాజ్ రాజ్. నరేందర్ రెడ్డి కాల్ డేటాపై ఆరా. కేటీఆర్ నిందితుల జాబితాలో చేర్చే అవకాశాలు. చూడండి, దీని వెనకాల కేటీఆర్ ప్రమేయం ఉందని నిన్న విచారణలో తెలిసిందంట. చూడండి, కొడంగల్ నుంచే రేవంత్ భరతము. సీఎం అల్లుడి కోసం ఫార్మా విలేజ్ రైతు భూములు లాక్కునే ప్రయత్నము. నరేందర్ రెడ్డిది అరెస్ట్ కాదు, కిడ్నాప్. సురేష్ బర్వర్ బీఆర్ఎస్ నాయకుడే. తన ఏడెకరాల భూమి పోతుందని కలెక్టర్ను పద్ధతిగా ప్రశ్నించాడు. నేను ఢిల్లీకి వెళ్లడం తప్పైతే సీఎం గవర్నర్ కలవడం తప్పే కేటీఆర్. నేడు నేడు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, అధికారులపై దాడులను ఖండిస్తూ ఉద్యోగుల జేఏసీ పిలుపు. చూడండి, కోచింగ్ సెంటర్ల మోసాలకు చెక్. తప్పుడు యాడ్స్ ఇస్తే తప్పదు జరిమానా. విద్యార్థుల అనుమతి లేకుండా వారి ఫోటోలు వివరాలు ప్రచురించకూడదు. కొత్త మార్గదర్శకాలు విడుదల చేసిన కేంద్రము. చూడండి, కోచింగ్ సెంటర్ల మోసపూరిత ప్రకటనలకు చెక్కు పెట్టేలా కేంద్రం కొత్త మార్గదర్శకాలను రూపొందించింది. వంద శాతం సెలక్షన్ అని, ఖచ్చితంగా జాబ్ వస్తుందని తమ ఫలితాలను ఎక్కువ చూసి చూపిస్తూ కోచింగ్ సెంటర్లు తప్పుదోవ పట్టించేలా ఇచ్చే మోసపూరిత యాడ్స్ నుంచి విద్యార్థులకు మార్గదర్శకాలను కేంద్రం ప్రకటించిందంట. వాళ్ళ పిల్లల అనుమతి లేకుంటే ఫోటోలు కానీ వేయకూడదని, వంద శాతం జాబ్స్ వస్తాయని, అట్లా తప్పుడు చేయకూడదని చెప్పిందంట. కలెక్టర్పై దాడి బీఆర్ఎస్ కుట్రే, ఇందులో ఎంత పెద్దలున్నా ఉపేక్షించము. తెలంగాణ ఉద్యమంలో యువత ప్రాణాలు తీశారు, ఇప్పుడు అదే తీరులో రైతులను రెచ్చగొడుతున్నారు. ఫార్ములా ఈ కేసు నుంచి తప్పించుకోవడానికి బీజేపీతో కేటీఆర్ ఒప్పందము, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. చూడండి, బుల్డోజర్ న్యాయానికి సుప్రీం బ్రేక్. అధికారులేమి జడ్జీలు కాదు, ఇంటిని కూల్చే అధికారం లేదు. దోషైనా కూల్చడానికి వీల్లేదు. కూల్చివేతల నిబంధనలను ఉల్లంఘిస్తే అధికారుల జీతాల నుంచి పరిహారము. రాష్ట్రాలు అధికారుల హద్దు మీరద్దు. ఒక వ్యక్తి నిందితుడైతే కూల్చివేతలతో ఫ్యామిలీ మొత్తాన్ని శిక్షించడం సరికాదు. నిర్మాణాల కూల్చివేతలపై సుప్రీం తీర్పు. ప్రభుత్వ భూములు ఆక్రమించి నిర్మిస్తే కట్టడాలను తీర్పు వర్తిస్తుందని స్పష్టీకరణ. నోటీసు ఇచ్చి పదహైదు రోజులు గడువు ఇవ్వాలి. దేశమంతా వర్తించేలా మార్గదర్శకాలు. చూడండి, సుప్రీంకోర్టు చెప్పింది, ఏదైనా ఒక ఇల్లు కూల్చాలంటే కూల్చకూడదు, ఎందుకంటే అతను చేసిన తప్పు కుటుంబం మొత్తం నాశనం అవుతుంది. ఒకవేళ ప్రభుత్వ భూములు ఆక్రమించుకొని కట్టుకొని ఉంటే పదహైదు రోజులు గడువు ఇవ్వాలి, తర్వాత పని చేయాలి అని సుప్రీంకోర్టు చెప్పింది. అధికారులు ఏమి జడ్జీలు కాదు, ఒక వ్యక్తిని దోషిగా నిర్ధారించి ఇల్లును కూల్చేసే అధికారం లేదు. సొంత ఇల్లు అన్నది సామాన్యుల కల, దాన్ని నెరవేర్చుకోవడంలో ఎన్నో ఏళ్ళు శ్రమ ఉంటుంది. నిందితులను కూడా రాజ్యాంగం కల్పించిన హక్కులుంటాయి. చూడండి, ఒక వ్యక్తి దోష అయితే మిగిలిన కుటుంబ సభ్యులందరినీ రోడ్డును పడేయడం సరికాదు. నిబంధనల విరుద్ధంగా ఒక నిర్మాణాన్ని కూల్చినా రాజ్యాంగ ఉల్లంఘనకే పాల్పడతారు. చూడండి, సుప్రీంకోర్టు మంచి తీర్పు ఇచ్చిందండి. ఎందుకంటే ఒకవేళ ఇల్లు కూల్చడం అంటే ఆ కుటుంబం అంతా రోడ్డు మీద పడతారు. చాలా మంచి పని చేశారండి సుప్రీంకోర్టు చేసింది. ఈ పనికి మనం అందరూ కూడా, జనాలందరూ కూడా హర్షించాలి. కస్టమ్ మిల్లింగ్ పొరుగు మిల్లర్లకు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణా కర్ణాటక మిల్లర్లకు బంపర్ ఆఫర్. సీఎంఆర్ కోసం ధాన్యం ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సుముఖత. వంద శాతం బ్యాంకు గ్యారంటీ ఇవ్వడానికి ఏపీ మిల్లర్లు సిద్ధము. స్థానిక రైస్ మిల్లర్ల ధాన్యము దించుకోని చోట ఇతరులకు ఛాన్స్. చూడండి, సాగు భూముల్లో సౌర విద్యుత్. రాష్ట్రంలో నాలుగు వేల మెగావాట్ల సోలార్ ప్లాంట్ల ఏర్పాటుకు నిర్ణయం. ఒక్కొక్కటి zero point five dash two మెగావాట్ల సామర్థ్యంతో ప్లాంట్ ఏర్పాటుకు ఛాన్స్. కొంత రుణం బాండ్లతో త్రిబుల్ ఆర్ దక్షిణ భాగ నిర్మాణానికి కొత్తగా ఇన్ ఇన్ ఇన్ఇట్ విధానం అంట. భారం పడకుండా నిధుల సేకరణకు యోచన. టోలు ఇతరత్ర రాబడి నుంచి చెల్లించే అవకాశం. ఇప్పటికే పలు రాష్ట్రాలు ఈ పద్ధతిలో నిర్మాణం. డిపిఆర్ కన్సల్టెన్సీ భర్తీకి త్వరలో టెండర్లు. ప్రాజెక్ట్ అమలుకు ఓ భాగము ఓ విభాగము. చూడండి, త్రిబుల్ ఆర్ దక్షిణ విభాగం అంటే రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం నిర్మాణ విషయంలో ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ రహదారి నిర్మాణానికి ఇప్పటికీ public private partnership hybrid initiative add వద్ద తలను తులను పరిశీలించి సర్కార్ తాజాగా ఈ నిర్ణయం తీసుకునిందంట. అంటే త్రిబుల్ ఆర్ నిర్మాణానికి భారం పడకుండా నిధులు సేకరిస్తుందంట. అంటే టోల్ గేట్ కానీ ఇతర రాబడుల ద్వారా చెల్లించే అవకాశము ఉంటుందంట.
ఆరోగ్య ఉన్నతాధికారికి మెమో. గత సర్కారు హయాంలో ఆయనపై తీవ్ర ఆరోపణలు. ఈ ఏడాది ఉద్యోగ సాధారణ బదిలీలను అవకతవకలు, ప్రభుత్వ అనుమతి లేకుండా డిప్యుటేషన్లు, సరెండర్ పోస్టింగ్లు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ నరసింహ తీవ్ర ఆగ్రహము. ఇందిరమ్మ ఇల్లు నాలుగు వందల చదరపు అడుగుల్లో స్నానాల గది, వంటగది తప్పనిసరి. తొలి విడతలో స్థలం ఉన్నవారికి మంజూరు. నాలుగు విడతల్లో ఐదు లక్షలు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడి. చూడండి, ఇందిరమ్మ ఇళ్లకు ఓకే చేశారంట. స్నానాల గది, వంటగది తప్పనిసరి అంట. నాలుగు వందల చదరపు అడుగుల్లో ముందు స్థలం ఉన్న వాళ్ళకు అవకాశం ఇస్తున్నారంట. చూడండి, మంచిదే కదా, ఇండ్లు ఇస్తే పేద ప్రజలకు ఇంకా మంచిదే కదా. నాగార్జున పరువుకు నష్టం కలగలేదు. నాంపల్లి కోర్టులో మంత్రి సురేఖ కౌంటరు. మంత్రి వ్యాఖ్యలు బాధించాయి సత్యవతి రాథోడ్. సినీ నటుడు అక్కినేని నాగార్జున ఆయన కుటుంబ పరువుకు నష్టం కలిగించేలా తాము ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదని మంత్రి మంత్రి కొండా సురేఖ నాంపల్లి కోర్టుకు తెలిపారు. చూడండి, ఇంకోటి చూస్తే మెయిన్ వార్త తెలుసా, ప్రేయసిని చంపి చేలో పూడ్చినాడంట. భద్రాద్రి జిల్లాలో ఘటన ఆలస్యంగా వెలుగులోకి. ఆరేళ్ల పాటు సహజీవనం చేసి ఘాతుకము. చూడండి, సహజీవనం చేస్తూ మరో మహిళతో పెళ్లి, ముగ్గురు ఒకే ఇంట్లో కాపురము, కలహాలు, ఆతురాలు మరో జంట ఆత్మహత్య కేసులో నిందితురాలు. చూడండి, ప్రేయసిని చంపి చేనులో పూడ్చేసినాడంట. ఐదు సంవత్సరాల సహజీవనం అంట. సహజీవనం చేస్తూ ఇంకొక అమ్మాయితో పెండ్లి అంట. చూడండి ఏంది పరిస్థితి. ఓ యువకుడు యువతి ప్రేమ సహజీవనంతో మొదలైన కథ కచ్చెలతో మలుపు తిరిగింది. ఒక మహిళపై హత్య హత్యాయత్నానికి, మరో జంట ఆత్మహత్యకు, చివరికి ఆ యువత హత్యకు దారితీసిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం మంచినేనిపేట తాండాలో జరిగిన ఆమె హత్య ఆలస్యంగా బుధవారం వెలుగులోకి వచ్చింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హతురాలు భూపాలపల్లికి చెందిన తోట స్వాతి ముప్పై రెండు ఆరేండ్ల కిందట కొత్తగూడెంలోని ఓ ప్రైవేటు పాఠశాలలో హాయిగా పనిచేసేందుకు వచ్చింది. మణుగూరు మండలం తోగూడ గ్రామానికి చెందిన ఆమె భర్త అప్పటికే అనారోగ్యంతో మృతి చెందాడు. స్వాతికి అదే పాఠశాలలో పీఈటీగా పనిచేస్తున్న మనోత్ భద్రాతో పరిచయం ఏర్పడి ప్రేమగా మారింది. అతని స్వస్థలం జూలూరుపాడు మండలం మంచినేనిపేట తాండాలో ఇద్దరు సహజీవనం మొదలుపెట్టారు. కొంతకాలానికి ఇద్దరు పాఠశాలలో పనిచేయడం మానేశారు. భద్రం స్వాతితో సహజీవనం చేస్తూనే గ్రామానికి చెందిన నందిని అనే యువతని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఒక కుమారుడు ఉన్నాడు. నందిని వివాహం జరిగిన తర్వాత కూడా స్వాతితో సహజీవనం కొనసాగించాడు. ముగ్గురు కలిసి మానేశ్వరి తాండాలో ఒకే ఇంట్లో ఉండేవారు.
స్వాతి కొత్త కొత్తగూడెంలోని ఓ వస్త్ర దుకాణంలో పనిచేస్తుండగా నందిని ఇంటి వద్ద ఉంటుంది. ఈ క్రమంలో వారి కుటుంబంలో కలహాలు మొదలయ్యాయి. చూడండి, సహజీవనాలంట, కలహాలంట, ఏమి చేస్తున్నారో చూడండి. ఇరవైన ప్రసార భారతి ఓటీటీ ప్రారంభము. అరవై డీడీ ఛానళ్ళు సహా అలనాటి సినిమాలు కార్యక్రమాలని ప్రేక్షకులకు ముందుకు తెస్తాము. చిన్న పట్టణంలో రెండు వందల ముప్పై ఏడు ఎఫ్ఎం ఛానల్ వేలము. చూడండి, బాలికలకు బాలల దినోత్సవ శుభ బాల బాలబాలికలకు బాలల దినోత్సవ శుభాకాంక్షలు రేవంత్ రెడ్డి. పాఠశాల విద్యా వ్యవస్థలో వినూత్న మార్పులు శ్రీకారము. నెహ్రూ జయంతి సందర్భంగా నివాళులర్పించిన సీఎం. చూడండి, సెల్ ఫోన్లోని గుట్టురట్టు చాట్ హిస్టరీని రిపీట్ చేసిన ఎఫ్ఎస్ఎల్. నలుగురు పోలీసులతో గత ప్రభుత్వం నేతల సంభాషణ. ఎన్నికల ఇతర సందర్భాల్లో చేసిన చాటింగ్ బహిర్గతము. ఎఫ్ఎస్ఎల్ నివేదిక ఆధారంగా ట్యాపింగ్ కేసులో ముందుకు. నేడు విచారణకు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే లింగయ్య. భద్రత కల్పించండి డీసీపీకి నందకుమార్ విజ్ఞప్తి. చూడండి, ఇది ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ఇది కూడా పెద్ద ఇష్యూ అవుతుంది. ఫార్మాది అది ఇష్యూ ఉంది. కానీ రేవంత్ రెడ్డి గారు ముందుకెళ్తూ అది మటుకు మూసీ నది మటుకు మూసీ నదిని ఆ ఫార్మా కంపెనీలను చేసుకోవాలి. చేసుకుంటే రైతులకు ఇబ్బంది లేకుండా ముందుకెళితే చదువుకున్న యువతకి కూడా ఉద్యోగాలు వస్తాయి. ఇదేనండి వార్తలు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.